box office షేక్ చేస్తుంది. సో ఆదిపురుష్, సో ఏ సినిమాకు ఆ సినిమానే విలువ, దేన్ని నేను తగ్గించను, I respect. కానీ రీసెంట్గా రిలీజ్ అయిన హరిహర వీరమల్లు 23న రిలీజ్ అయితే 24లో రిలీజ్ అయిన, సారీ డేట్ తప్పవచ్చు, కానీ హరిహర వీరమల్లు తర్వాత రిలీజ్ అయిన నరసింహ సినిమా మౌత్ టాక్తో ప్రపంచాన్ని సృష్టించింది. సో ఎవ్వరు అసలు ఎలాంటి ప్రమోషన్ లేకుండా సైలెంట్గా వచ్చి బ్లాక్ బస్టర్గా సినిమా సునామీ సృష్టించింది. సో మనం ఎన్నో రికార్డులు చూసాం, వందల కోట్లు, వేల కోట్లు, కానీ నరసింహ సినిమా రికార్డు వేరే లెవెల్. సైలెంట్గా వచ్చి బ్లాక్ బస్టర్ టాక్ అందుకుంది. సో ఇది భారీ ప్రమోషన్తో వచ్చినా కాదు, భారీ హీరోయిజం ఫ్యాన్స్తో హీరోయిజంతో వచ్చింది కాదు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా, ఎలాంటి ఫ్యాన్స్ వారు లేకుండా. సో మన సినిమా చూస్తే ఒక హీరో రిలీజ్ అయితే పాలాభిషేకాలు అవి ఇవి అన్నీ చేస్తాం, కానీ అవి ఇవి లేకుండా సైలెంట్గా వచ్చి మన పురాణాల నరసింహుడి కథ బ్లాక్ బస్టర్ నిలిచింది. సో ఇది పెద్ద మనకు అసెట్ అని చెప్పాలి. సో ఇది ప్రమోషన్తో వచ్చిన విజయం కాదు, మన పురాణాలు ఇతిహాసాలు లాంటివి వచ్చిన విజయం. సో ఒక టెక్నాలజీతో వచ్చిన విజయం. సో టెక్నాలజీ ఈ సినిమాకి చాలా చాలా ప్లస్ అయింది. సో అందుకే సో ఇండియాలో ఇప్పటి వరకు ఒక సినిమా అంటే, ఒక animation సినిమా అంటే అదేదో బొమ్మల సినిమా, అదేదో కార్టూన్ కదిలే బొమ్మల్లాగా అని అందరూ హేళన చేసేవారు. కానీ ఈసారి మాత్రం వాటందరికీ ముక్కుసూటిగా సమాధానం చెప్పింది నరసింహ సినిమా. సో ఒక కార్టూన్ సినిమాలా కాకుండా చిన్నపిల్లలే చూస్తారా అనేది అపోహలు ఉండేది. కానీ ఈ సినిమా మౌత్ టాక్ వల్ల, ఫస్ట్ షో మౌత్ టాక్ వల్ల ప్రతి ఒక్కరూ సినిమా చూసిర్రు. ఇది history హిట్. సో మామూలు హిట్ కాదు. మనం చూసుకుంటే హాలీవుడ్లోనే ఉండేది. ఇండియాలో animation సినిమా అంటే ఒక చిన్న చూపు. సో నరసింహుడు ఇది మీ కథ, ఇది మన కథ, మనందరూ తెలుసుకోవాలి. సో అందరూ మన టెక్నికల్, మన ఇతిహాసాల గురించి మనం నేర్చుకోవాలి. ఇది మన హిట్ అని నిరూపించాడు. సో దేవుళ్ళ కథ సరైన టెక్నికల్గా చూపిస్తే తప్పకుండా ప్రతి ఒక్కరూ సినిమాని హిట్ చేస్తారు. అందుకే ఇది ప్రతి ఒక్కరికి నచ్చిన సినిమా, మెచ్చిన సినిమా. అందుకే ఇంత భారీ విజయం సాధించింది. Hiranyakashipuడి అహంకారం, భక్త Prahlada ప్రేమ, గౌరవం, భక్తి, వీళ్ళిద్దరి మధ్యలో జరిగిన కాంబినేషన్ ఈ సినిమాకి హైలైట్ నిలిచింది. సో Hiranyakashipu భక్త Prahlada, సో అనే కుమారుడే భక్త Prahlada. సో వీళ్ళిద్దరి మధ్య జరిగిన ఈ సినిమాలో ఉంటుంది, ఎక్కడ కూడా బోరు కొట్టకుండా ఉంది. ఈ కథ మనందరికీ తెలిసిందే.
సో మనం చూసాం, కథ విన్నాం, కొన్ని సినిమాలు చూసాం, చదివాం. కానీ టెక్నికల్గా విజువల్గా కళ్ళ కట్టిన చూపించడం చాలా కష్టం. ఎందుకంటే డీటెయిలింగ్గా ఉండాలి ఎవ్రీ ఫ్రేమ్, ఎవ్రీ షాట్. కానీ హాలీవుడ్ సినిమాకి కొంచెం కూడా తగ్గకుండా ఈ సినిమాని తెరకెక్కించారు. సో అక్కడ ఈ సినిమా సక్సెస్ అయింది. సో ప్రతి ఒక్కరు చిన్న పిల్లల కాంచె పెద్దవాళ్ళు సినిమాని కనెక్ట్ అయ్యి గూస్ బంప్స్కి గూస్ బంప్స్ తెచ్చాయి. సో ఇది ఒక VFX లో, ఒక టెక్నికల్లో, ఇండియాలో ఒక స్టాండర్డ్తో సినిమా ఉంది. సో ఈ క్రెడిట్ మొత్తం కన్నడ ఇండస్ట్రీకి వెళ్ళిపోతుంది. బాహుబలి, ఈగ ఇలా చాలా సినిమాలు ఒక గ్రాఫిక్స్గా, VFX గా మన స్టాండర్డ్ని ఎలా పెంచాయో, సో ఈ మహా అవతార్ కూడా మన మైథాలజీకి ఇండియన్ స్టాండర్డ్ సెట్ చేసింది అని చెప్పాలి. సో ఈ సినిమా మీకు ఎలా అనిపించింది? మీకు నచ్చిందా నచ్చలేదా? చూసారా చూడలేదా? కామెంట్లో జై మహా అవతార్ లేదా జై నరసింహస్వామి అని కామెంట్ చేయండి. Thank you. జై హింద్.